మినుములు తింటే ఇనుమంత బలం వస్తుందని పెద్దలు అంటారు కదా. పొటాషియం, కాల్షియం, ఐరన్, ప్రోటీన్ పుష్కలంగా ఉండే ఈ రెసిపీ పిల్లలకి స్వీట్ తినాలనిపిస్తే కాదు, నెలకు ఒకసారైనా ఇలా చేసి పెట్టండి. పిల్లల్లో బలం ఉంటుంది అండ్ నడుం నొప్పి, కీళ్ళ నొప్పులు, వాపులు ఇలాంటివి రాకుండా ఉంటాయన్నమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 3 అంటే 3 పదార్థాలతోటి టేస్టీగా ఈ బర్ఫీని అయితే తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా హెల్త్కి చాలా మంచిది. ఇక్కడైతే నేను 2 కప్పుల మినప గుళ్ళు తీసుకుంటున్నా. వాటిని లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. దీంతోపాటు ఒక అరకప్పు పుట్నాలు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. వీటిని వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత 2 ఇలాచీలు వేసి ఫైన్గా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేనైతే బెల్లం వాడుతున్నాను, మీకు నచ్చితే షుగర్ కూడా వాడుకోవచ్చు. 2 కప్పుల బెల్లం వేసి కొన్ని నీళ్లు పోసి దీన్ని పాకం పట్టుకోవాలి. ఈ పాకం ఏంటి అంటే లేత తీగ పాకం కంటే కొంచెం ఒక ముద్ద ఫామ్ అవుతుంది కదా, మనకి అరిసెల పాకం ఎలా ఉంటుంది అట్లా చేసుకోవాలన్నమాట. మరీ లేత పాకమైనా కూడా బర్ఫీ పర్ఫెక్ట్గా రాదనమాట. అండ్ ఇది సరిగా కుదరలేదు. మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత పాకాన్ని చెక్ చేస్తున్నా చూడండి, ఇలాగా ముద్ద అవ్వాలన్నమాట. ఆ ముద్ద మన చేతిలోకి వచ్చే విధంగా ఇలాగ బాల్ ఫామ్ అయితే మనకి పాకం పర్ఫెక్ట్గా అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ మొత్తం కూడా ఇందులో వేసి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని నెమ్మదిగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేస్తూ అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ స్వీట్ అయితే 9 నెలల పిల్లల నుంచి 90 ఏళ్ళ ముసలి వాళ్ళ వరకు తినొచ్చు. హెల్త్కి అంత మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా స్టవ్ ఆపేసుకొని ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి ఇది అందులో వేసి సెట్ చేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం డ్రై ఫ్రూట్స్ తోటి డెకరేట్ చేసి తినండి, చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకైతే బాగా నచ్చుతుంది, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే like, share, subscribe. Thanks for watching. జై శ్రీరామ్.